తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చేసే కర్రీ కాలిఫ్లవర్ ఫ్రై అండి. కాలిఫ్లవర్ ఒకటి తీసుకుని ఈ సైజు ముక్కల కింద చేసుకుని కొంత ఉప్పుని పసుపు వేసి కడిగేసుకోవాలండి. ముక్కలన్నీ కడిగేసిన తర్వాత కొద్దిగా వాటర్ పోసి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇది ఒక పొంగు రానివ్వాలండి. ఒక పొంగు రానిస్తే కూర బాగుంటుంది. మరి కాలిఫ్లవర్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. మరి వీడియో చూసేస్తారా? మరి ఎందుకండి ఆలస్యం, వచ్చేయండి వీడియోలోకి. Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. కాలిఫ్లవర్ ముక్కలన్నీ ఇలా ఉడకనివ్వాలండి. ఇలా ఒక్క పొంగు వస్తే సరిపోదు. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. కాలిఫ్లవర్ ముక్కలు ఇలా జాలి పెట్టుకునండి, ఒకటి వేసేసుకుంటే వాటర్ అంతా వాడిపోతుంది. కూర పొడి పొడిగా ఉండాలి, ఫ్రై కదండి, అందుకని ఏమాత్రం వాటర్ ఉండకూడదు. మొత్తం వాటర్ అంతా వాడిపోవాలి. ఇలా పక్కన పెట్టేద్దామండి ఒక 10 నిమిషాలు, వాటర్ అంతా వాడిపోవాలి. స్టవ్ వెలిగించుకునండి. ఒక పాన్ పెట్టుకుని ఒక అరకప్పు ఆయిల్ పోద్దాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూను పొట్టు మినపప్పు, ఒక పావు టీ స్పూను పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, 4 ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకో, కాస్త కరివేపాకు, ఒక 6 పచ్చిమిరపకాయలు ఇలా చిరుకులు చేసేసుకో, ఒక 10 ఎల్లుల్లిపాయలు చితగొట్టేసుకో. తాలింపు సరుకులు అన్నీ వేగిపోయాకండి కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు బద్ద కాకుండా ఇలా ముక్క ముక్క కింద చేసుకుని వేసుకున్నాం అనుకోండి, కూర అంతా సమానంగా ఉంటుంది, మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత అన్నీ వేగిపోయాకండి సోయాబీన్స్ అండి, మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి సోయాబీన్స్. ఒక గుప్పుడు సోయాబీన్స్ గింజలు కడిగేసుకుని ఇవి కూడా వాడేసుకోవాలి. తాలింపు సరుకులు అయ్యాక ఇవి కూడా వేసేసుకుని వేపించుకోవాలి. సోయాబీన్స్ గింజలు కూడా వేగిపోయినాయండి. వేగిపోయాక 2 ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. అలా వేగుతూ ఉండగానే ఒక టీ స్పూన్ సాల్ట్. సాల్ట్ వేయటం వల్ల ఉల్లిపాయ ముక్క గమ్మున మగ్గుతుందండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూను గరం మసాలా పొడి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయండి. వేగాక ఒక టమాటా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేస్తండి, టమాటా ముక్కలన్నీ మగ్గిపోతాయి.
టమాటా ముక్కలన్నీ మగ్గిపోయినాయి. మగ్గిపోయిన తర్వాత కాలీఫ్లవర్ ముక్కలు వేసేసుకోవాలి. ఒక 5 నిమిషాలండి మూత పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టేస్తే కూర అంతా మగ్గిపోతుంది. Cauliflower fry ready. చూడండి ఎంత బాగుందో. ఇలా వండుకోవాలండి కాలిఫ్లవర్ ఫ్రై. మనకి సోయాబీన్స్ వేయటం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడే సీజన్ కదా, సోయాబీన్స్ పచ్చి వస్తాయి. ఇలా అన్ని రకాల కూరల్లోనే వేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుందో, తింటే ఇంకెంత బాగుంటుందో. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? నచ్చిందండి మీకు? మీకు కనుక నచ్చితే ఇక ఆలస్యం చేయకుండా వెంటనే ఇలా ట్రై చేసేయండి, చాలా చాలా బాగుంటుంది. నా వీడియోలన్నీ మీకు నచ్చితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe, share and like.